రైతు రైతులందరికీ అమేయ కృషి వికాస కేంద్రం నమస్కారం. రైతుల పరిస్థితి అంటే నీటి సుక్కుంటేనే రైతు బతుకు. కాకపోతే కొన్నిసార్లు వాన కురవక ఏడిపిస్తుంది మనల్ని, కొన్నిసార్లు కురిసి ఏడిపిస్తుంది అన్నట్టుగా మొన్నటిదాకా అంటే వానాకాలం మొదలైనాక దాదాపు ఈ తెలంగాణ ప్రాంతంలో అయితే మూడు నెలల దాకా వానలే లేవు. ఆ మూడు నెలల తర్వాత వానలు మొదలైనవి అంటే మొదలైన తర్వాత ఏకదాటిగా కురుసుడే కురుసుడు ఆగకుండా కురిసి ఆఖరికి ఇప్పుడు భూములు ఊటలు పట్టేసినాయి. అంటే జా మనకు తెలంగాణ ప్రాంతంలో జాలు పట్టడం అంటారు, మిగతా ప్రాంతాల్లో ఊట పట్టడం అంటారు. అంటే పొలాలు వాటంతల అవే నీళ్లు వచ్చేస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఏ పంట పెట్టినా రైతుకు ఇబ్బందికరమే. అయితే అప్పటికే పంట పెట్టిన దాంట్లో కూడా ఈ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు పంటలు పాడవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే నీళ్లు నిలిచినప్పుడు వేర్లు కుళ్ళిపోవటము అనేది జరిగి మొక్కలు పాడవటం అనేది జరుగుతుంది. అయితే ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి మనకు ఒక అద్భుతమైన అవకాశం హోమియో ఆగ్రో హోమియోపతిలో ఉంది. ఆ విషయాన్నే ఇలా రైతులతోటి షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో చెప్తున్నాను. అటు మెదక్ జిల్లాలో పత్తి చేల విషయంలో అయితేంది, ఇటు వరంగల్ జిల్లాలో మిరప చేన్లు కూడా మొత్తం ఇట్లా ఊటబట్టిన పరిస్థితుల లోపల పొలాలు బాగా దెబ్బతింటున్నాయి అనేది అనేక మంది రైతు మిత్రులు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. సో దాంతో ఏంటంటే ఈ దీనికి పరిష్కారము ఏమైనా ఉందని అడిగితే అద్భుతమైన పరిష్కారం ఉంది. పూర్తిగా ఈ నష్టాల నుంచి బయటపడటానికి అంటే ఊటబట్టి జాలుబట్టిన పరిస్థితిలో ఉన్న పొలాలని కాపాడుకోవడానికి agrihomieopathy ఇచ్చిన అవకాశాన్ని మీ ముందు చూపిస్తున్నా.
ఇప్పుడు ఈ జాలుబట్టిన పరిస్థితుల్లో కనుక ఉన్నట్టయితే మొక్క పూర్తిగా అంటే వేరు కుళ్ళి చచ్చిపోద్దని చెప్పినాం కదా. ఈ పరిస్థితుల నుంచి బయటపడటానికి మనం వాడాల్సిన మందుల విషయంకి వస్తే ఇది కల్కేరియా కార్బ్ అండి. ఫస్ట్ కల్కేరియా కార్బు ఒక డోసు స్ప్రే చేసుకోవాలి. అంటే మళ్ళా స్ప్రే చేసే విషయం సంబంధించి వస్తే హోమియోపతి మందులకు సంబంధించి ఇంతకుముందే చెప్పినాం. అంటే ఇరవై లీటర్ల పంపుకి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మందు కలిపి స్ప్రే చేసుకోవాలి. మందు కలుపుకునే పద్ధతి కూడా విడిగా చెప్పడం జరిగింది. ఒక బాటిల్లో పోసుకొని టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసి ఊపేసి ఆ నీళ్లను తీగ మిగతా మందు నీళ్ళల్లో కలుపుకోవటం అనే పద్ధతిలో చేస్తాము. అట్లా చేసుకోవచ్చు. అట్లా చేసుకుంటే ఫస్ట్ కల్కేరియా కార్బ్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత ఫెర్రమేట్ అనేది, అంటే ఇది ఇదేమో సున్నముతోటి తయారైన మందు, ఇదేమో ఫెర్రమేట్ అంటే ఇనుప ధాతువు. ఇవి రెండు ఉంటే దాదాపుగా మొక్కల్ని కోలుకుంటాయి. అంటే కల్కేరియా కార్బ్ ఇచ్చిన తర్వాత ఒకటి లేదా రెండు రోజుల తర్వాత ఈ ఫెర్రమేట్ ఇచ్చుకోవాలి. ఫెర్రమేటు కనుక అందుబాటులో లేకపోతే ఫెర్రంలోనే ఫెర్రం సల్ఫ్ అనేది ఉంటుంది. ఈ ఫెర్రం సల్ఫ్ను స్ప్రే చేసుకోవచ్చు. దాదాపుగా ఈ ఏడెనిమిది సంవత్సరాల లోపట మేము అంటే దాదాపు మోకాలెత్తు నీళ్ళల్లో ఉన్న చేన్లను కూడా కాపాడుకోవటం జరిగింది ఈ మందులతోటి. రైతు సోదరులు ఎవరైనా కానీ, అంటే మిరప రైతులు కావచ్చు, లేకపోతే ఇతర కూరగాయలు వేసే రైతులు ఎవరైనా కావచ్చు, అంటే చేలల్లో ఊటబట్టిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది స్ప్రే చేసుకుంటే మీ చేనును మీరు కాపా కాపాడుకోగలుగుతారు. అంటే దాదాపుగా అంటే కరోనా తర్వాత విపరీతమైన వర్షాలు వచ్చిన సందర్భంలో కడియంలో నా మిత్రుడు ఉమామహేశ్వరరావు అనే నా మిత్రుడిది నర్సరీ నీళ్ళల్లో మునిగిపోయింది. దాదాపుగా ఇంకా ఆశ వదులుకోవాల్సిన పరిస్థితుల్లో ఈ రెండు మందులతోటి ఆయన మొత్తం ఒక మొక్క పోకుండా కాపాడుకోగలిగిండు. దాదాపు అంటే మోకాళ్ళలోతు నీళ్ళల్లో మొక్కలు మునిగిపోయినప్పుడు మొత్తం వేరుకుళ్ళు వచ్చేసి మొత్తం చనిపోతాయి. అట్లాంటి పరిస్థితుల్లో ఈ రెండు మందులతోటి మొత్తం నర్సరీని తను కాపాడుకోగలిగిండు. మొదటి ప్రయోగము అక్కడ చేయటం జరిగింది. ఆ తర్వాత ఈ అనేక ప్రాంతాల్లో కూడా రైతులు అంటే మిరప పంటలకి దీన్ని వాడటం జరిగింది, పత్తికి వాడటం జరిగింది, ఇతర కూరగాయ పంటల్లో వాడడం జరిగింది. ఇగో ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఊటకి ఈ మామిడి చెట్లు అన్నీ కూడా దెబ్బతినాల్సిన పరిస్థితి. దీంట్లో కూడా మేము ఆల్రెడీ ఫెర్రం కల్కేరియా కార్బో ఫెర్రంపేట్ ఫెర్రమేటు ఇవ్వటం జరిగింది.
మీకు ఇక్కడ మొక్కల్ని చూస్తే మీకు కనబడుతుంది. అంటే మొక్కలు ఏమాత్రం కూడా అంటే వడలి వాడిపోయిన పరిస్థితి కనపడట్లేదు. ఒకటి చూడండి, తప్పిదారి మేము చూడకుండా ఇక వెనక వెనక ఉన్న మొక్కకు స్ప్రే చేయటం మర్చిపోయినాము, అది వాడుబడుతుంది. ఈరోజు దానికి ఆ ట్రీట్మెంటు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇస్తాం అది. కాబట్టి ఏంటంటే ఈ కల్కేరియా కార్బు తర్వాత ఫెర్రమేటు ఇచ్చిన తర్వాత మరి ఊట తగ్గని పరిస్థితి అట్లనే ఉండి ఇంకా కొంత టైం పడుతుంది, గరువు కాలేదు, పొలము ఎండలేదు అనుకుంటే ఒక వారం తర్వాత మళ్ళీ ఈ రోడ్ ఈ సేమ్ డోసును రిపీట్ చేయవచ్చు. రిపీట్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఈ రిపీట్ చేసుకోవడం ద్వారా దీన్ని ఈ పంటను మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు మిత్రులారా, ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. దాదాపు పది పదిహేను సంవత్సరాలు పరిశోధించి ఈ హోమియో ఆగ్రో హోమియోపతిని విస్తృతపరచడం జరిగింది. మాకు వీలైన పద్ధతుల్లో రైతులకు చేర్చడం జరిగింది. ఇది మేమేమి లాభాపేక్షతోటి చేయట్లేదు. మీకు ఈ కల్కేరియా కార్బో అని, ఫెర్రమేట్ అని, లేదా ఏ సందర్భంలో వచ్చినా ఆ మెడిసిన్ పేరు కూడా మేము చెప్తున్నాము. చాలా సందర్భాల్లో చాలామంది ఈ పని చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా మెడిసిన్ పేరు చెప్పడం అనేది జరగదు. మీరు రండి, ఈ సమస్య కనుక ఉంటే ఈ సమస్యకు మేము పరిష్కారం చూపిస్తాం, మా దగ్గర మందు ఉందని చెప్తారు తప్ప మందు పేరు చెప్పడం అనేది జరగదు. మీకు మామూలుగా హోమియోపతి వైద్యులు కూడా మందుల పేర్లు చెప్పే వైద్యులు చాలా తక్కువ మంది ఉంటారు. మందులకు నెంబరింగ్ ఇచ్చి ఇగో దీని తర్వాత ఇది వాడండి, దీని తర్వాత ఇది వాడండి అని చెప్తారు తప్ప, అట్లా మేము దీన్ని లాభాపేక్షతోటి చేయదలుచుకుంటే ఏంటంటే వీటిని బహిర్గతం చేయకుండా ఉంచే వాళ్ళము. అట్లా కాకుండా మాకు తెలిసింది పది మందికి చేరాలి, పది మంది లాభపడాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. కాబట్టి మా ప్రయత్నానికి మీ వంతు మద్దతుగా మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇవి విస్తృతంగా రైతాంగానికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ కల్కేరియా కార్బో, ఫెర్రమేటో లేదా ఫెర్రమ్ సల్ఫో ఇంకో మందో ఏదైనా ఉంది అనుకుంటే నా దగ్గరకు వచ్చి కొనండి అని నేను చెప్పట్లేదు. మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ కొనుక్కోండి, అక్కడ వాడుకోండి అనేదే చెప్తున్నాము. దీంట్లో మేము ఆలోచిస్తుంది రైతు శ్రేయస్సు గురించి తప్ప మా వ్యక్తిగత స్వార్థం గురించి కాదు. కాబట్టి ఇది మరింత మంది రైతులకు చేరడానికి మీ వంతుగా సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నా. నమస్తే.